ఈరోజు వీడియోలో మనం నవగ్రహాల శాంతి కోసం చాలా తేలికైనటువంటి రెమెడీ ఇది. నేను మీకు నవగ్రహాల గురించినటువంటి విశేషాలు, అలాగే జాతక దోషాలకు సంబంధించినటువంటి విశేషాల గురించి చెప్తాను చెప్పాను ఇంతకుముందు వీడియోలో. దానిలో భాగంగా చాలా తేలికగా మనం గ్రహాల సంబంధమైనటువంటి దోషాల నుంచి కానీ వాటి యొక్క చెడు చూపుల నుంచి కానీ మనం తప్పించుకొని కాస్త ఊరటని పొందడానికి మనకు ఎంతో సహాయం చేసేటటువంటి ఒక తేలికైన అద్భుతమైనటువంటి మంత్రం గురించి తెలుసుకుందాం. నేను చెప్తాను, నేను మీరు జాగ్రత్తగా వినండి. దీన్ని ఉపదేశం తీసుకున్నవారు ఓంకారంతో జపించవచ్చు. ఉపదేశం లేని వారు ఓంకారం లేకుండా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మరొకసారి వినండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇది మంత్రంలా పనిచేస్తుంది. అయితే దీనికి ఒక ప్రక్రియ చెప్తాను నేను. మీరు ఏం చేస్తారు అంటే, మీకు దీని యొక్క ఫలితము చాలా తొందరగా రావాలి అని అనుకునేవారు తొమ్మిది రోజులు నియమం పెట్టుకోండి. తొమ్మిది రోజులు ఈ యొక్క శ్లోకం చెబుతూ నవగ్రహాల చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఇలా మీరు చేసినట్లయితే దీని యొక్క సంఖ్య దాదాపు ఒక రౌండ్ తిరిగేసరికి మూడు సార్లు చెప్పవచ్చు. దీన్ని మూడు నుంచి రెండు మధ్యలో చెప్తూ ఉంటారు మీరు. ఇలా నూట ఎనిమిది పై చిలుక అవుతుంది. దగ్గర దాదాపు ఒక మూడు వందల పైన మీరు జపం చేయవచ్చు దీన్ని. ఇలా చేయడం ద్వారా మీకు జప సంఖ్య పెరుగుతుంది. దీనితో పాటు నవగ్రహాల చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశారు కనుక చాలా తొందరగా ఈ యొక్క గ్రహాల యొక్క ఆనుకూల్యత పెరగడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి నేను. మీరు ఏదైనా దేవతకు మొక్కు కానీ లేదా దేవత సంబంధించినటువంటి ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలనుకునేవారు ఈ నవగ్రహాల చుట్టూ కనుక తొమ్మిది రోజుల షెడ్యూల్ పెట్టుకొని ప్రతిరోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు కనుక చేయగలిగి మీరు తర్వాతకి ఏదైనా మీరు మంచి కార్యక్రమం మొదలుపెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే మన యొక్క ఏ దోషమైనా సరే నవగ్రహాల నుంచి వస్తుంది కనుక వాటి యొక్క శాంతిని కోరుతూ, వాటి యొక్క అనుమతిని కోరుతూ, వాటి యొక్క ప్రసన్నతని కోరుతూ కనుక మనం ఈ యొక్క చేసే విధానం ఏదైతే ఉందో అది మనకు ఎంతగానో సహాయం చేస్తుంది. ఇది మొదటి వీడియోగా నేను మీరు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవడానికి చాలా తేలికైన మార్గంగా దీన్ని చెప్పాను. దీన్ని మీరు ఈ యొక్క ఉపదేశం ఉంటేనే ఓంకారం, లేదనుకునేవారు డైరెక్ట్గా ఆదిత్యాయ సోమాయ అంటూ మీరు మొదలుపెట్టి దీన్ని తొమ్మిది రోజులు మీరు ఈ యొక్క తొమ్మిది గ్రహాల చుట్టూ కనుక ప్రదక్షిణలు చేస్తూ మీరు నూట ఎనిమిది నేను చెప్పింది. ఒకవేళ అంత సాధ్యం కాదనుకునేవారు మీ యొక్క సంఖ్యను బట్టి తొమ్మిది, పదకొండు ఇలా బేసి సంఖ్యలో మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా మీ శక్తి కొద్దీ చేస్తూ తొమ్మిది రోజులు చేయండి. తొమ్మిది రోజుల తర్వాతకి మీరు ఏదైనా మంచి పని మొదలుపెట్టినట్లయితే దాంట్లో మీకు ఆనుకూల్యత కలుగుతుంది. లేదనుకునేవారు గ్రహ దోషాలే పోవాలనుకునేవారు మీరు ఇలా చేయవచ్చు. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్లయితే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది మొదటి రెమెడీగా నేను చెప్తున్నాను. మరి నెక్స్ట్ వీడియోస్లో మరికొన్ని ఇలాంటి చాలా తేలికైనటువంటి మార్గాలతో పాటు ఒక్కొక్క గ్రహం యొక్క అనుగ్రహం పొందడం కోసం ఇంకా ఏ ఏ విధమైనటువంటి ఉపాసనలు చేస్తే బాగుంటుంది అనే విశేషాలను కూడా తెలియజేస్తాను.